Welcome to P T V news. ఇక డీటెయిల్స్ చూస్తే,
మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందామంటూ పిలుపునిస్తున్నారు కోనసీమ జిల్లా అమలాపురంలోని శ్రీరామపురం యువత. చవితి వేడుకలలో ప్రతిసారి ప్రత్యేకతను చాటుకునే ఇక్కడ భాస్కర్ నగర్ కమిటీ కుర్రాళ్ళు ఈ ఏడాది ఏకంగా ఎనిమిది అడుగుల భారీ మట్టి గణేశుణ్ణి నెలకొల్పే దిశగా అడుగులు వేశారు. గత ఏడేళ్లుగా ఒక్కో అడుగు పెంచుకుంటూ మట్టి గణపతిని ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కమిటీ కుర్రాళ్ళకి ఎనిమిది అడుగుల మట్టి విగ్రహం ఏర్పాటు కత్తి మీద సాములా మారింది. కోనసీమలో ఎక్కడా ఎనిమిది అడుగుల మట్టి విగ్రహం దొరకకపోవడంతో ఏలూరు నుండి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చామని శ్రీరామపురం భాస్కర్ నగర్ కమిటీ కుర్రాళ్లు చెబుతున్నారు. పర్యావరణ హితం కోరి వినాయక ఉత్సవాలు నిర్వహిస్తున్న యువత తీరును పలువురు ప్రశంసిస్తున్నారు. మట్టి విగ్రహాలని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షణకి పాటుపడదామంటూ ఇక్కడ యువత చేస్తున్న కృషిని మనము అభినందిద్దాం.
అందరికీ నమస్కారం అండి. శ్రీరాంపురం భాస్కర్ నగర్ శ్రీ విద్యాగణపతి మహారాజు. మేము రెండు వేల పదమూడు నుంచి కూడా మట్టి విగ్రహాన్ని నిలబెడుతున్నాం. అప్పుడు చిన్నపిల్లలు చిన్న సైజులోనే నిలబెట్టాం విగ్రహాన్ని. అలా అలా మట్టి విగ్రహం పెంచుకుంటూ వచ్చాం. కాకపోతే నాలుగు అడుగుల మించి ఇంకెక్కడ అవ్వదన్నారు. మాకేమో పెద్ద విగ్రహం కావాలి అనుకుంటే మట్టి విగ్రహం ఎక్కడ నిలబడదంటే మేము ఇంకా అన్ని అతక ఏలూరులో ఒకరు స్పెషల్ గా తయారు చేసిన తెలిసిందండి. తెలియగా కాస్ట్ కూడా అంటే మనకి ఈ ఇక్కడ పెట్టే కాస్ట్ కి పెద్ద విగ్రహం చాలా పెద్ద వద్దు మాకు పేస్టా పాలిస్. కానీ మట్టి విగ్రహం పెట్టాలనుకున్నాం కాబట్టి కాస్ట్ ఎంత అయినా సరే మేము ఈ విగ్రహాన్ని నిలబడడం జరిగింది. ఈ విగ్రహం హైట్ వచ్చి ఎనిమిది అడుగులండి. ఏంటంటే మట్టి విగ్రహం పూజ పర్యావరణ కాపాడండి అంటుంటే మేము స్టార్ట్ చేసాం. అదే వేలో ఇప్పుడు మేము ఎనిమిది ఎనిమిదో సంవత్సరం అండి. ఎనిమిది రోజులు విగ్రహం పెడుతున్నప్పటికి అంటే బడ్జెట్ కూడా చాలా అయిపోద్ది, ప్లాస్టర్ పాలిస్ తక్కువగా వస్తుంది. ఇది బడ్జెట్ చాలా అయిపోవడం మాకు చాలా సమస్య వచ్చిందండి. ఆ సమస్య రావడంతో మేము ఒక ఒక రెండు నెలల ముందు నుంచి ప్లానింగ్ చేసుకున్నాం మట్టి విగ్రహం కోసం. కానీ చాలా మంది ముందు ఇవ్వాలి ఆర్డర్ నిలబడదు మీకు రిస్క్ అని చాలా మాటలు వచ్చినాయి. దాన్ని అన్ని ఎదుర్కొంటూ నెక్స్ట్ లాస్ట్ టైం వరకు విగ్రహం దొరికింది మాకు ఏలూరులో. కానీ అది అక్కడి నుంచి తీసుకురావడానికి మళ్ళీ ఆ విగ్రహం కొనడానికి చాలా బడ్జెట్ అవుతుంది. ఆ ఎలా అంటే ఒక పందిరిలో సగం అమౌంట్ పైన మేము దానికి పెట్టాల్సి వస్తుంది. దానికి చాలా ఇబ్బంది అవుతుంటే అప్పుడు మా కమిటీలో నంబరే ముందు ముందుగా ముందడిగేసి నేను నేను విగ్రహాన్ని నేను చూసుకుంటానని చెప్పేసి మా అందరికీ సపోర్ట్ చేసి ఈ రోజున విగ్రహాన్ని దాత నెక్స్ట్ అక్కడి నుంచి తేడానికి కూడా ట్రాన్స్పోర్ట్ కూడా ఈయనే చూసుకున్నాడు. అంతేకాకుండా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజుల్లో బయట చూస్తుంటే పర్యావరణాన్ని ఎవరు కూడా సరిగ్గా గమనించట్లేదు. అందరూ కూడా ప్లాస్టర్ పారిస్ విగ్రహాన్ని పెట్టేసి అది చాలా కాలువలో పరిశుద్ధంగా ఉండట్లేదు. అందు గురించి మా కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ నుంచి ఎనిమిది ఏళ్ళ నుంచి కూడా మేము మట్టి విగ్రహాన్ని పూజిస్తున్నాం. అడుగు నుంచి మొదలు పెట్టాం. ఇది ఎనిమిదో వార్షికోత్సవం కాబట్టి ఎనిమిది అడుగుల విగ్రహాన్ని మేము ఏలూరు నుంచి తెప్పించడం జరిగింది. అదే విధంగా ఎప్పుడు కూడా ఇక్కడ అన్ని కూడా అడుగు, రెండు అడుగులు, మూడు అడుగుల విగ్రహం మాత్రమే విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. దీని గురించి చాలా కష్టపడి మేము వినాయకుడిని ఏలూరు నుంచి తెప్పించి ఎనిమిదో వార్షికోత్సవం కింద ఎనిమిది అడుగుల విగ్రహాన్ని మేము ఇక్కడ నుంచి తెప్పించి పెట్టించాం. సో ఇదే కాన్సెప్ట్ కింద మా కమిటీ కుర్రోళ్ళందరూ కూడా అనుకుని శ్రీ విద్యాగణపతి మహారాజుని ఎనిమిదో వార్షికోత్సవం ఎనిమిదో విగ్రహాన్ని ఇక్కడ నిలబెట్టడం జరిగింది.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
శ్రీ విద్యా గణపతి మహారాజ్ కి, శ్రీ విద్యా గణపతి మహారాజ్ కి, శ్రీ విద్యా గణపతి మహారాజ్ కి.